వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతుబంధు పథకంలో భాగంగా సంవత్సరానికి పదివేలు ఇస్తే మా ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులందరికీ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
గదన్నట్టు పంటలు వండే భూములకు పక్కా ఇస్తారట రైతు భరోసా. ఈ లెక్కన ఎన్నెకరాల పంటలేస్తే అన్ని ఎకరాల ఖచ్చితట్టుంది. అయితే ఏడాదికి పన్నెండు వేలే. ఎలక్షన్ల ముంగట పదిహేను వేలు అన్నారు గాని గల్లెపెట్టెల సస్కాన లేనందుకు పన్నెండు వేల ఇయ్యాలని డిసైడ్ చేసిందట క్యాబినెట్.
ఇప్పుడు వెసులుబాటును ఆర్థిక పరిస్థితులు మనకున్న వెసులుబాటును బట్టి పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలకు పెంచుకోవడం జరిగింది. గత ప్రభుత్వం పదివేల రూపాయలు మాత్రమే ఇస్తే మా ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది.
ఇక పచారమైనట్టే సాగు చేయని భూములకు పైసా రాదు.
రాళ్ళు, రప్పలు, గుట్టలు రోడ్లలో పోయిన వాటికి, లేదా మైనింగ్ చేస్తున్న భూములకు, లేదా నాలా కన్వర్షన్, రియల్ ఎస్టేట్ వెంచర్ తీసుకున్న భూములు, అదేవిధంగా రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయము.
అప్పట్ల రాళ్లకు రప్పలకు వేల కోట్లు ఇచ్చిర్రు అనుకొచ్చిండు సీఎం రేవంత్ రెడ్డి సారు.
ఇప్పుడు గతంలో ఏం జరిగిందో దాని వెనక్కి వెళ్తే కేసీఆర్ కుటుంబము వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి వాటికంటే భవిష్యత్తులో తప్పిదాలు జరగకుండా నిజమైన రైతులకు మేలు చేయాలన్నదే మా ప్రభుత్వం యొక్క విధానము.
అట్లనే భూమి లేని రైతుల కూలీలకు పైసలిచ్చే పథకం చాలుగా పోతుంది.
భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్లకు కూడా ఇవ్వాలి నిర్ణయం తీసుకున్నది. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది.
ఇక రేషన్ కార్డుల ముచ్చట సుత ఎల్లిందట మంత్రుల మీటింగ్లా.
రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇవన్నీ పథకాలు ఎప్పటికెళ్ళి చాలైతాయి అంటే
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని ప్రసాదించి అమలు చేయబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పథకాలను అన్నింటిని కూడా అమలు చేయాలి అని చెప్పి.
గివుల్లా మూడు గంటలు మంత్రులు మీటింగ్ పెట్టి డిసైడ్ చేసిన ముఖ్యమైనవి.